Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇది కూడా రెండు రోజులు తీసినటువంటి వీడియో. నాకు చాలా పనులు ఉన్నాయి, అక్కడక్కడ నాకు కుదిరినప్పుడు వీడియో అనేది తీసాను అనమాట. అవి రెండు కలిపి ఇంకా ఇలా వీడియోగా నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో చూసి కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకైతే నేను లాస్ట్ వీడియోలో సగం వరకు గోడ ఎక్కించినంత వరకు చూపించాను కదా. ఇంక ఇక్కడైతే వంట రూమ్ వస్తుంది. ఇంకా మేము కొన్ని సామాన్లు పెట్టుకోవడానికి ఒక రెండు బండల వరకు పెట్టించుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ఈ మూలకి బాత్రూమ్ కట్టించుకున్నాము. చాలా సింపుల్గా ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది. ఇంకా అయితే మనం ఎటువంటి పనులు పెట్టుకున్నప్పుడు ప్లంబర్ని ఇంకా ఎలక్ట్రీషియన్స్ని పిలిపించుకోవాలి కదా. మా ఇంట్లో మా డాడీ ఇంకా మా ఆయన ఎలక్ట్రీషియన్ వర్క్, ఇంకా మేస్త్రి పని, ఇంకా ప్లంబర్ వర్క్ మొత్తం వాళ్ళే, పెయింటర్స్ అన్నీ వాళ్ళే అయ్యి చేసుకున్నాం అనమాట పనులన్నీ. ఇంకా అదొకటి మాకు ఇక్కడ ఏమంటారు బెనిఫిట్ అని చెప్పచ్చు. ఇంకా అలాగే మాకు డబ్బులు కూడా కొన్ని సేవ్ అయ్యాయని కూడా చెప్పచ్చు. బయట మనుషులు పెట్టుకుంటే వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా, మన పనులు మనం చేసుకుంటే తప్పు లేదు. ఇంక ఇక్కడైతే మా ఆయన ఒక మూట ఉప్పు, ఒక మూట బొగ్గులు తెచ్చారు. ఇంకా నాకు కూడా తెలియదు అనమాట ఇలా వేస్తారు అనేసి. ఇంకా మా సైడ్ అయితే ఇలా సెప్టిక్ ట్యాంకుల్లో కంపల్సరీ ఇలా వేస్తారంట. ఇలా వేసే వల్ల ఏమిటి బెనిఫిట్ అంటే మనకి చాలా రోజుల వరకు ఇవి అనేది అంటే మనము సెప్టిక్ ట్యాంక్లో ఇమిరిపోతుందంట, త్వరగా నిండకుండా మనకైతే హెల్ప్ అవుతుంది. ఇక్కడైతే మా డాడీ ఇంకా మా ఆయన అయితే పైప్ కనెక్షన్ ఇచ్చేసారు బాత్రూమ్కి. ఇంకా అక్కడైతే ఇంకా సెట్ చేస్తున్నారనమాట. ఇంకా మధ్యాహ్నం భోంచేసిన తర్వాత కాసేపు డాడీ అయితే పడుకున్నారు. నేను కూడా లేపలేదు, చాలా అలసిపోయారు. ఇంకా త్రీ థర్టీ అయింది, ఇంకా లేపాను అనమాట. ఇంకా లేపి ఇంకా డాడీ పని చేస్తున్నారు. ఇంకా వచ్చిన పని అయితే మా మామకి అయిపోయింది. ఇంకా మా అక్క వాళ్ళు కూడా ఇల్లు అనేది కడుతున్నారు. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది వాళ్ళది. ఇంకా అక్కడ పని చూసుకోవాలి, ఇక్కడ పని కూడా చూసుకోవాలి కదా. ఎలానో పని అయిపోయింది. ఇంకా మా డాడీ ఒకడు ఉంటే చాలు అనేసి ఇంకా మామ అయితే ఇంక ఊరికి వెళ్ళిపోయాడు. ఈయన బస్ ఎక్కించి వచ్చే లోపల ఇంకా నేను ఇంకా మేము ఇసుక తోలించుకున్నాం అనమాట. వాటిని అన్నిటిని తీసుకొని వెళ్ళి లోపలైతే పోసుకుంటున్నాము. ఇంత ఇసుక మాకు వేస్టే, కానీ మా సైడు ఒక మూట రెండు మూటలు అలా ఇవ్వరనమాట. ఇంకా టూ హండ్రెడ్ ఉంది, అలా తీసుకుందామంటే ఇంకా దానికి పెట్టే బదులు ఇలానే తెచ్చుకుందాము, ఇంకా పోసి పెట్టుకుంటే ఉంటుంది అన్నట్టు ఇంకా మొత్తం ఇసుకని అలాగా ఒక ట్రక్ తోలించుకున్నాము. ఇంకా బాత్రూమ్ లోపలైతే ఇంకా డాడీ పోత పనేసికి వచ్చాడనమాట. ఇంక ఇటువైపు వంట రూమ్ కూడా చేయాలి. ఇంకా పోత పని చేస్తుంటే కానీ ఇంకా నేనైతే నేను మా ఆయన ఇద్దరం కలిసి ఇంకా రాళ్ళు మిగిలాయి, సిమెంట్ రాళ్ళు, వాటిని కూడా తీసుకొని వెళ్ళి ఇంట్లో అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇలాంటి వర్క్స్ అన్నిటికీ వర్కర్స్ని పెట్టుకుంటే ఎంత డబ్బులు ఇవ్వాలో ఇంకా మనకి మనమే చేసుకుంటే మనము కొద్దిగా ఇంప్రూవ్ అవుతాము. ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన కూడా పని లేదు. కొంచెం కష్టంగానే ఉంటుంది, స్టిల్ మనం చేసుకోవాలి, మన పరిస్థితులు బట్టి వెళ్ళాలి. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట.
ఇంకా ఆ రోజు వచ్చి నేను పిల్లలకి క్యారీ కట్టి పంపించేశాను. మధ్యాహ్నానికి పప్పు వేయించి ఎనుపుతున్నాను. ఇంకా సంగటి చిక్కుడాకు తాలి చిక్కుడుకాయ తాలింపులు అనమాట. ఇంకా మేమైతే సంగటి చాలా రేర్గా తింటాము. ఇంకా డాడీ వచ్చాడు అన్నట్టు ఇంకా నేనైతే సంగటి పప్పు అయితే చేశాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే చాలా బాగా తింటారు సంగటి. ఇంకా మా రోజు చేసి పెట్టినా కూడా మా మమ్మీ వద్దని చెప్పదు, మేము వెళ్ళినప్పుడల్లా చేయమంటూనే ఉంటుంది. ఇంకా బాత్రూమ్ అయిపోయింది, పోతు పని చేయడము. ఇంకైతే వంట రూమ్కి అయితే వచ్చేసారు డాడీ. ఇంకా మా మా బాబు అయితే ఇంకా డాడీకి వాటర్ తెచ్చి ఇవ్వడము అటువంటి దాంతో హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంక ఇలా అయితే చిన్నదిగా క్యూట్గా వచ్చింది మాకు బాత్రూమ్ అనేది. ఉన్న ప్లేస్లోనే ఉన్నంతలోనే కట్టుకున్నాము. ఇంకైతే ఇది వచ్చేసి టైల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని మా దగ్గరే ఉన్నాయి, ఇవేం తెప్పించుకోలేదులేండి. ఇంకా వాటిని ఇలాగా గోడకైతే కట్టి అతికించుకుంటున్నాము. నేనైతే ఇంకా వా ఆయిల్స్ అన్నీ పడి గోడ అయితే చాలా గలీజ్ అయిపోతుంది. ఇంకా అమెజాన్లో వాల్ పేపర్స్ తెచ్చి అతికించుకోవడము, అవి అతకకుండా రాలిపోవడం అలా జరుగుతుంది. ఇంకా మా కొడుకు చూసి ఇంకా లేదులే తాత మమ్మీకి ఇలా చేసి ఇవ్వు అనేసి ఇంకా అడిగాడు అనమాట. ఇంకా డాడీ కూడా కాదు అనలేక ఎలానో టైల్స్ ఉన్నాయి కదా, మనమేం కొని తీసుకురావాల్సిన అవసరం లేదన్నట్టు మాకున్నంత టైల్స్లోనే మంచిగా అతికిచ్చేసాడు. ముందుగా టైల్స్ అతికించడానికి ఇంకా వాటర్లో అయితే కాసేపు మనము టైల్స్ అనేది నానబెట్టుకోవాలంట. ఇంక ఇవైతే వైట్ టైల్స్ చాలా రోజులు అయ్యాయి కదా, దుమ్ము దుమ్ముగా ఉంటే అదే కడిగి నేను ఒక ఒక పట్ట వేసి అయితే ఆరబెట్టేస్తాను. ఇంకా ఆరిపోయిన తర్వాత ఇంకా మా డాడీకి తీసుకొని వెళ్ళి ఇచ్చామన్నమాట. ఇంకా పోతు పని కూడా అంత లోపల చేసేసాడు. ఇంకా డాడీ ఫస్ట్ టైము టైల్స్ అతికించడము, మా ఇంటికి కూడా మనుషులు పెట్టి అతికిచ్చాడు. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి మా ఇంటికి మా ఇద్దరి ఇండ్లకే టైల్స్ అనేది వేసి ఇచ్చాడు. ఫస్ట్ టైం చేసిన చాలా నీట్గా ఫినిషింగ్ చేసి బాగా ఇచ్చాడు అనమాట. డాడీ చాలా బాగా చేస్తారు ఇలాంటి వర్క్స్. ఇంకైతే ఇక్కడ అంగడి రూమ్లోకి మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట అటు వర్క్ వర్క్. ఇంకా అంగడి రూమ్కి అయితే వచ్చేసాము. అంగడి రూమ్లో కూడా కొన్ని స్లాబ్లు అనేది పెట్టుకున్నాము, ఇంకా డబ్బాలు అవి పెట్టుకోవడానికి. ఇంకా బయట రేకులు వేయడానికి ఇలా ప్లాస్టిక్ పైపులు కమ్మీలు పెట్టి కాంక్రీట్ అయితే వేసాడనమాట, స్ట్రాంగ్గా ఉండడానికి. ఈ కొయ్యలు అస్తమానం తినేస్తూ ఉన్నాయి, వాటిని మార్చుకోవాల్సి వస్తుంది అనేసి మిగిలిన కలవానైతే ఇంకా సెప్టింగ్ ట్యాంక్ పైన గారలాగా వేసాడు రఫ్గా. ఇంకా మొత్తం పని అయిపోయింది. డాడీ సామాన్లు అన్నీ ప్యాక్ చేసాడు. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ఇంకా ఉండండి డాడీ ఇంకా రేపు వెళ్దురు అంటే కూడా ఉండలేదు. మా డాడీ పని అయ్యేంత వరకు ఎంతవరకు అన్నా ఉంటాడు, కానీ పని అయిపోతే ఒక క్షణం కూడా ఉండడు, వెళ్ళిపోతాడు అనమాట. అలా ఉంటుంది ఈ పేరెంట్స్తో. మనం మాత్రం వెళ్తే
డాడీ కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేను పనులన్నీ చేసేసి ఇంకా మంచిగా తల స్నానం అయితే చేశాను. ఇన్ని రోజులు ఈ పనిలో దుమ్ము అయిపోయి జుట్టు అయితే చాలా వరకు ఊడిపోయింది అనమాట.
ఇంకైతే ఆ రోజు మాకు ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ అయితే జరుగుతుంది. ఇంకా నైట్ అయితే అన్నం పెట్టేశాను పిల్లలకి, తింటూ ఒకవైపు టీవీ అయితే చూస్తున్నారు. ఇంకా డాడీ పని అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకా మా పని ఉంటుంది చూడండి, నెక్స్ట్ డే నుంచి సినిమా కనిపిస్తుంది. ఇంకా అయితే మా మేమే ఇంకా పెయింటింగ్ కూడా ఇంటికి కొట్టుకున్నాం అనమాట. ఎప్పుడు ఆల్ట్రేషన్ వర్క్ జరిగినా ఎప్పుడు ఒక మనిషిని కూడా పెట్టుకోకుండా మా అంతట మేమే చేసుకుంటూ ఉంటాము. లాస్ట్ టైం కూడా అలా అలానే చేసుకున్నాము. ఇంకా
ఇంకా బాత్రూమ్కి కొట్టాలి, ఇంకా వంట రూమ్ కూడా కొట్టాలన్నమాట. ఇంత లోపల నేను మా వారు ఇంకా ఉండే లోపలే నేను ఇవన్నీ పనులు చేసుకోవాలని కొన్ని కొన్ని సామాన్లు తీసుకొని వెళ్ళి కడిగి తుడిచి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా వీళ్ళు పనికి వెళ్ళిపోయారంటే అంగడి చూసుకుంటూ ఇవన్నీ చేసుకోవడం కష్టం అయిపోతుంది అన్నట్టు మా వారు ఉన్నప్పుడే ఆల్మోస్ట్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయడానికే ఇంకా మొత్తం కడిగి బోలిచ్చేసాను అనమాట. ఎన్ని సామాన్లు ఉన్నాయంటే ఇవన్నీ వాడము పెట్టము, ఇవన్నీ ఉంటే ఒక గోల, లేకపోతే ఒక గోల. ఇంకా మొత్తం పెయింట్ అనేది కొట్టేశారనమాట ఈయన. ఇంకా మేము ఇద్దరం కలిసి ఫస్ట్ అంగడి సర్దేద్దాము, ఇంకా అంగడి సర్దేసిన తర్వాత ఇంకా అన్నీ సర్దుకుందామని ఇంకా సర్దడంలో స్టార్ట్ అయ్యాము. ఇంకా మొత్తం ఇక్కడ నుంచి స్టాండ్లో మొత్తం తీసేసి డస్ట్ తీసేసి మొత్తం పేపర్లన్నీ మార్చేసి ఇంకా వంట రూమ్లో కూడా మంచిగా ఇలా పెయింట్ కొట్టిన తర్వాత నీట్గా తీసేసాము. ఇంకైతే బాత్రూమ్ లోపల ఇంకొకసారి కలర్ పెయింట్ కొట్టాలి, అదొకటి బ్యాలెన్స్ ఉందన్నమాట, అది తర్వాత చేద్దాంలే అన్నట్టు ఇంకా కొన్ని కొన్ని సామాన్లు తీసుకొని వచ్చి ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది.